Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. చెర్రీ రెస్ట్ తీసుకుంటూ ఉంటే నక్షత్ర మిరపకాయలు వేసి జ్యూస్ చేసి చెర్రీ దగ్గరకు తీసుకొని వెళ్తుంది. చెర్రీ చెర్రీ జ్యూస్ అడిగావంట కదా, ఇదిగో అత్తయ్య ఇవ్వమన్నారు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ షాకింగ్గా నక్షత్ర వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి చెర్రీ అలా చూస్తున్నావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. జ్యూస్ నిజంగానే అమ్మ ఇవ్వమన్నదా, నీ అంతట నువ్వు తీసుకొచ్చావా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నిజంగా అత్తయ్య ఇవ్వమన్న చెర్రీ, అందుకే తీసుకొచ్చాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి చెర్రీ ఆలోచిస్తున్నావు, జ్యూస్ తీసుకో అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఎందుకో నాకు అనుమానంగా ఉందే నీ పైన అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి చెర్రీ, ఎప్పుడు కూడా నన్ను అనుమానిస్తూనే ఉంటావా? తీసుకో, ఈ జ్యూస్లో నేనేమీ కలపలేదు, తాగు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా నువ్వు జ్యూస్ తీసుకురావటమే అసలైన అనుమానం, తాగు అని ఇంత రిక్వెస్ట్ చేయడం ఇంకా అనుమానాన్ని ఎక్కువ చేస్తుంది. ఆ జ్యూస్ని మొదట నువ్వు తాగు అని చెప్పి చెర్రీ అంటాడు. వీడేంటి నన్ను తాగమంటున్నాడు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. నీకోసం అత్తయ్య ప్రేమగా చేస్తే నన్ను తాగమంటావేంటి చెర్రీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. మా అమ్మ ప్రేమగానే చేసింది, కానీ అందులో నువ్వేం కలిపావోనని నాకు అనుమానం, అందుకే ముందు నువ్వు తాగు అని చెప్పి చెర్రీ అంటాడు. మర్యాదగా జ్యూస్ని తాగుతావా లేకపోతే మామయ్యను పిలవమంటావా అని చెప్పి చెర్రీ అంటాడు. రే చెర్రీ, పిచ్చి పట్టిందా ఏంట్రా, జ్యూస్ తాగకపోతే మా డాడీని పిలవటం ఏంటి అని చెప్పి నక్షత్ర అంటుంది. మర్యాదగా జ్యూస్ తాగుతావా లేకపోతే మోయా మోయా అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. రే చెర్రీ వద్దులే ఆగరా, జ్యూస్ తాగుతాను అని చెప్పి నక్షత్ర జ్యూస్ తాగినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇదిగోరా చెర్రీ, నేను జ్యూస్ తాగాను, ఇప్పటికైనా నీ అనుమానం తీరింది కదా, ఇదిగో నీ జ్యూస్ నువ్వే తాగు అని చెప్పి నక్షత్ర అంటుంది. ఏయ్ నక్షత్ర, ఈ చెర్రీ గురించి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు, నువ్వు తాగినట్టు నటిస్తే నేను నమ్మేస్తా అనుకుంటున్నావా? నువ్వు నటించడం మానేసి తాగు అని చెప్పి చెర్రీ బలవంతంగా నక్షత్రతో జ్యూస్ తాపిస్తాడు. జ్యూస్ తాగిన నక్షత్ర మంట మంట అని చెప్పి రంకెలేస్తూ ఉంటుంది. ఏంటి వాటర్ మెలన్ జ్యూస్ మంటగా ఉందా నక్షత్ర అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అవును చెర్రీ, జ్యూస్ నీకు కదా అని చెప్పి పండు మిరపకాయలు వేశాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. నాకు తెలిసే నువ్వు ఇదంతా చేయటం నేను చూశాను, అందుకే ఆ జ్యూస్ని నీతో కావాలనే తాపించాను అని చెప్పి చెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడిని వదలకూడదు, వీడి అంతు తేల్చాల్సిందే అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ అబ్బా మంట మంట అని చెప్పి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శారద భూమి దగ్గర కూర్చొని, అమ్మ భూమి, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అమ్మా, మీ అమ్మ సంకల్పాన్ని నెరవేర్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ అపూర్వ ఎన్ని కుట్రలు చేసిందో నువ్వు నాట్యం చెయ్యకుండా మధ్యలోనే ఆగిపోవాలని, కానీ మీ అమ్మ సంకల్పాన్ని ఆ దేవుడి దయతో నువ్వు పూర్తి చేశావమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. దేవుడి దయతో పాటు మీ అబ్బాయి దయ కూడా ఉందత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అవునమ్మ భూమి, వాడికి నువ్వంటే కోపం ఉందో లేదో నాకైతే తెలీదు, కానీ నువ్వు అక్కడ గాజు పెంకుల్లో నడుస్తుంటే, ఇనుప సువ్వలపై నడుస్తుంటే వాడు తట్టుకోలేకపోయాడమ్మా, వాడి మనసు చాలా బాధపడింది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. బావ మొహంలో అదంతా నేను చూశానత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ పరమేశ్వరుడే వాడి మనసును మార్చాలి, నిన్ను వాడిని ఒకటి చెయ్యాలి, నేను అదే కోరుకుంటున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర కోపంగా రూమ్లో ఉంటాడు. అప్పుడు అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా బావా బాధపడుతున్నావా బావా, లేకపోతే కోపమా బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చచ్చింది అనుకున్న భూమి అక్కడికి వచ్చినందుకు కోపంగా ఉంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ భూమి మన పరువు తీయటానికే అక్కడికి వచ్చింది బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అసలు అనాల్సింది మన భూమిని కాదు బావా, ఆ గగన్ గాడిని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. గగన అని చెప్పి శరత్చంద్ర అపూర్వ వైపు చూస్తూ ఉంటే, అవును బావా, భూమిని రెచ్చగొట్టి అక్కడికి తీసుకొచ్చి మన పరువు తీయాలనుకుంది ఆ గగనే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. పాపం అమాయకురాలైన మన భూమి మెడలో మోసం చేసి తాళి కట్టాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మన భూమి అనకు అపూర్వ, ఇక మన భూమి కాదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు బావా, ఎప్పటికైనా భూమి మన భూమే, మన శోభచంద్ర అక్క కూతురు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఆ గగన్ గడి మోసంలో మాయలో పడి భూమి అలా చేసిందే కానీ లేకపోతే నీ పైన ప్రేమ లేక కాదు బావా, ఏ రోజుకైనా భూమి చేసిన తప్పు తెలుసుకుంటుంది, తప్పకుండా నీ దగ్గరికి తిరిగి వస్తుంది బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి చచ్చిపోయిందని నీళ్ళు వదిలేశాను, భూమి రాగానే నేను ఇంట్లోకి రానిస్తా అనుకుంటున్నావా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నేను కూడా నువ్వు ఇంట్లోకి రానివ్వకూడదనే కోరుకుంటున్నాను బావా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ భూమికి ఫోన్ చేస్తాడు. చెర్రీ ఎలా ఉన్నావు, నాన్న ఎలా ఉన్నారు, నా పైన కోపంగా ఉన్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది. భూమి మేం బాగానే ఉన్నాము, మామయ్య కాస్త నీ పైన కోపంగానే ఉన్నారు. నాట్య ప్రదర్శనకి నిన్ను రావద్దంటే వచ్చావంట కదా, మామయ్య పరువు తీసావని నీ పైన కోపంగానే ఉన్నారు. అది సరే, అది ఎప్పుడు ఉండేదేలే, కానీ నీ లైఫ్ అన్నయ్య లైఫ్ ఎలా ఉందో చెప్పు భూమి. కొత్తగా పెళ్లి చేసుకున్నారు కదా, ఇద్దరు హ్యాపీనా? అన్నయ్య నిన్ను ఇంట్లోకి రానిచ్చాడని పూర్ణి చెప్పింది, ఇప్పుడు మీరిద్దరు హ్యాపీగా ఉన్నారా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమి ఏం మాట్లాడదు. భూమి నిన్నే అడిగేది, మా అన్నయ్యతో నువ్వు ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. హ్యాపీగా ఉన్నానని చెప్పాలో హ్యాపీగా లేనని చెప్పాలో అర్థం కావట్లేదు భూమి. మీ అన్నయ్య నన్ను ఇంట్లోకైతే రానిచ్చాడు, కానీ తన భార్య స్థానం ఇంకా ఇవ్వలేదు. నా మెడలో మీ అన్నయ్య తాళి కట్టినట్టు ప్రూవ్ చేయమంటున్నాడు అని చెప్పి భూమి చెర్రీకి చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి నువ్వు చెప్పేది? అన్నయ్య నువ్వు ఇంకా ఒక్కటవ్వలేదా? అన్నయ్య నిన్ను ఇంకా దూరం పెడుతున్నాడా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా చెర్రీ, మీ అన్నయ్య నా మెడలో తాళి కట్టినట్టు ప్రూవ్ చేస్తేనే నన్ను భార్యగా అంగీకరిస్తా అంటున్నాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రూఫ్స్ ఏమైనా ఉంటే చూపించు భూమి అని చెప్పి చెర్రీ అంటాడు. ప్రూఫ్స్ ఏముంటాయి చెర్రీ, అర్ధరాత్రి 12 గంటలు ఆ సమయంలో అందరూ నిద్రపోతూ ఉంటారు. ఆ సమయంలో తాగిన మైకంలో మీ అన్నయ్య నా మెడలో తాళి కట్టారు, ఎవరు చూసుంటారని నేను నిరూపించను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, అన్నయ్య నీ మెడలో ఎక్కడ తాళి కట్టాడు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. రోడ్డు మీద ఉన్న అమ్మవారి ఎదురుగా నా మెడలో మీ అన్నయ్య తాళి కట్టాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. రోడ్డు మీద ఎక్కడ రోడ్డు మీద అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి అడ్రస్ చెప్తూ ఉంటుంది. భూమి, అయితే అక్కడ దగ్గరలో ఎక్కడో ఒక దగ్గర సీసీ కెమెరా ఉంటుంది కదా, సీసీ కెమెరాలో ఖచ్చితంగా నీ మెడలో అన్నయ్య తాళి కట్టినట్టు రికార్డ్ అయ్యే ఉంటుంది కదా అని చెప్పి చెర్రీ అంటాడు. నువ్వు చెప్పింది కరెక్టే చెర్రీ, కానీ ఎలా దొరుకుతుంది, ఎలా తీసుకురావాలి ఫుటేజ్ని అని చెప్పి భూమి అంటుంది. భూమి, మీ ఇద్దరి పెళ్లి కోసం నేను ఆ నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నాను. మీ ఇద్దరిని కలపాలన్న ఆలోచన నా మనసులో ఉంది కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటున్నాను. సీసీ ఫుటేజ్ ఎలాగైనా తీసుకొస్తాను, నిన్ను మా అన్నయ్యను ఒకటి చేస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. Thank you cherry, నువ్వు చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి భూమి అలా మాట్లాడతావు, నువ్వు నేను పరాయి వాళ్ళమా ఏంటి? నువ్వు నా మేనమామ కూతురువి, నువ్వు ఎప్పుడు ఎదుటివారి సంతోషం కోసం నీ సంతోషాన్ని త్యాగం చేస్తావు. అలాంటి నీ కోసం నేను ఈ మాత్రం చేయలేవనా భూమి? నువ్వు రెడీగా ఉండు, కాసేపట్లో నేను అక్కడికి వస్తాను. ఇద్దరం కలిసి ఆ అమ్మవారి గుడి దగ్గరకు వెళ్ళి దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్లన్నీ కూడా చెక్ చేద్దాం అని చెప్పి చెర్రీ అంటాడు. Thank you cherry అని చెప్పి భూమి అంటుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి భూమి శారద దగ్గరకు వస్తుంది. ఏంటమ్మా భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, కాసేపట్లో బావ నా మెడలో ఎక్కడైతే తాళి కట్టాడో అక్కడికి వెళ్ళి సీసీ ఫుటేజ్ చెక్ చేద్దాం అనుకుంటున్నాము. దగ్గరలో సీసీ కెమెరాలు ఉంటే కనుక సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే బావ నా మెడలో తాళి కట్టినట్టు ప్రూవ్ చేయొచ్చు అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మ భూమి, వెళ్ళు వెళ్ళు ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి శారద అంటుంది. మరోవైపు అపూర్వ రత్నానికి ఫోన్ చేసి, రత్నం ఆ రికార్డర్ ఎక్కడుందో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తెలీదమ్మగారు అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. నేను కూడా దానికోసమే వెతుకుతున్నాను అమ్మగారు అని చెప్పి రత్నం అంటూ ఉంటుంది. త్వరగా ఆ రికార్డర్ని తీసుకొని బయటికి వచ్చే రత్నం, అది ఆ ఇంట్లో ఉన్నంతకాలం నాకు భయంగానే ఉంటుంది. అసలు ఆ ఇంట్లో రికార్డర్ ఉందా ఇంకెక్కడైనా ఉందో తెలుసుకో అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి రత్నం అంటుంది.
ఇక మార్నింగ్ అవుతుంది. భూమి రెడీ అయి కిందికి వస్తుంది. భూమి కిందికి రాగానే శారద, అమ్మ భూమి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకొని రమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. భూమి దేవుడికి నమస్కారం చేసుకొని తులసి కోటకు కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ నిద్ర లేచి కిందికి చూసేసరికి భూమి తులసి కోటకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక భూమిని చూసిన గగన్, ఈ భూమికి పొద్దున్నే పని లేనట్టుంది, నిద్రపోతుంటే డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి గగన్ మనసులో అనుకొని బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చి భూమి చూడకుండా వెనక నుంచి భూమిపై నీళ్లు పోస్తాడు. ఇదేంటి నీళ్లు పడ్డాయి అని భూమి వెనక్కి తిరిగి చూసేసరికి గగన్ అప్పటికే అక్కడి నుంచి భూమికి కనిపించకుండా పారిపోయి బెడ్ మీద పడుకుంటాడు. ఇదంతా బావ పనే అని చెప్పి భూమి మనసులో అనుకొని పరిగెత్తుకుంటూ గగన్ రూమ్కి వెళ్తుంది. హలో శ్రీవారు, మీరు నిద్రపోవట్లేదని నాకు తెలుసు, మీరు ఎందుకు నా పైన నీళ్లు పోశారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఏంటి పొద్దున్నే నీ నస, నిద్రపోతుంటే అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు నిద్రపోవట్లేదు, కావాలని నా పైన నీళ్లు పోసింది నువ్వే అని చెప్పి భూమి అంటుంది. అవును పోశాను అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకు పోసావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నిద్రపోతుంటే డిస్టర్బ్ చేస్తున్నావు కదా అందుకే అని చెప్పి గగన్ అంటాడు. నీ పని ఇలా కాదు, శారద అత్తయ్యతో చెప్తా ఉండు అని చెప్పి భూమి కిందికి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అయినా ఈ తడేంటమ్మా, ఇప్పుడే కదా నువ్వు స్నానం చేసి వచ్చావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇదంతా మీ అబ్బాయి పని అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వాడికి రోజు రోజుకి ఉక్రోషం ఎక్కువైపోతుందమ్మా, వాడిని నువ్వే మార్చాలి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆయన ఉక్రోషాన్ని ఎలా తగ్గించాలో నాకు తెలుసులేండి అత్తయ్య, ఇప్పుడు చెర్రీ వస్తాడు కదా, సీసీ కెమెరాలో నాకు బావకు పెళ్ళైనట్టు రికార్డ్ అయితే కనుక ఖచ్చితంగా బావ ఇక నాతో మంచిగా ఉంటాడు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా భూమి, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, చెర్రీ వస్తాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ పెద్దమ్మా పెద్దమ్మా అని చెప్పి ఇంటికి వస్తూ ఉంటాడు. రా చెర్రీ, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. అబ్బో భూమి గారు బాగానే రెడీ అయ్యారే అని చెప్పి చెర్రీ అంటాడు. ఏంట్రా నా కోడల్ని అలా అంటున్నావు, మీ అన్నయ్య ఒకవైపు నువ్వు ఒకవైపు, నా కోడల్ని అలా అంటే నా కోడలు ఏమైపోతుందిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పెద్దమ్మ నువ్వు మామూలు అత్తవి కాదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. సరే చెర్రీ, త్వరగా మనం ఆ గుడికి వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. నీదే ఆలస్యం భూమి అని చెప్పి చెర్రీ అంటాడు. ఇప్పుడే వస్తాను అని చెప్పి భూమి లోపలికి వెళ్ళి రెడీ అయి వస్తుంది. చెర్రీ వెళ్దామా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పద భూమి వెళ్దాం అని చెప్పి చెర్రీ భూమి ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటారు. ఇక కాస్త దూరం వెళ్ళిన తర్వాత చెర్రీ, ఇక్కడే ఈ అమ్మవారి ముందే మీ అన్నయ్య నా మెడలో తాళి కట్టాడు అని చెప్పి భూమి అంటుంది. ఇక చెర్రీ భూమి ఇద్దరూ కలిసి ఆ దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలన్నీ కూడా చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. భూమి ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది, ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది చూడు అని చెప్పి చెర్రీ అంటాడు. అవును అని చెప్పి భూమి అంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సీసీ కెమెరాలో మా అన్నయ్యని మెడలో తాళి కట్టినట్టు రికార్డ్ అవుతుంది భూమి అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక చెర్రీ భూమి ఇద్దరూ కలిసి సీసీ కెమెరా దగ్గరకు వెళ్తారు.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఆగస్టు 13వ తేదీ నైటు 12 గంటలకు రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ ఒకసారి చూపిస్తారా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. మీరెవరు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, నేను the great Sarath చంద్ర గారి మేనల్లుణ్ణి, ఈ అమ్మాయి వాళ్ళ కూతురు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. సరే కూర్చోండి సార్, 2 మినిట్స్లో చూపిస్తాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక అతను సీసీ కెమెరాని చెక్ చేసి, ఇదిగోండి సీసీ కెమెరా చూడండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సీసీ కెమెరా చూస్తూ ఉంటే సీసీ కెమెరాలో భూమి గగన్ పెళ్లి చేసుకున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఈ సీసీ ఫుటేజ్ కొంచెం నా ఫోన్కి ఫార్వర్డ్ చేస్తారా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. తప్పకుండా అని చెప్పి అతను సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజ్ని చెర్రీ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తూ ఉంటాడు. చెర్రీ, నేను చెప్పింది నిజమే, మీ అన్నయ్య నమ్మలేదు, చూసావా నా మెడలో మీ అన్నయ్య తాళి ఎలా కడుతున్నాడో అని చెప్పి భూమి అంటుంది. అవును భూమి, ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి అన్నయ్యకి చూపిస్తే అన్నయ్య సంతోషపడతాడు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక చెర్రీ భూమి ఇద్దరూ కలిసి సీసీ ఫుటేజ్ తీసుకుని ఇంటికి వెళ్తారు. అన్నయ్య అన్నయ్య అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా చెర్రీ అలా పిలుస్తున్నావు అని చెప్పి గగన్ కిందికి వస్తాడు. భూమి మెడలో తాళి కట్టినట్టు ప్రూవ్ చేయమన్నావంట కదా అన్నయ్య, ఇదిగో సీసీ ఫుటేజ్ తీసుకొచ్చాను చూడు అని చెప్పి చెర్రీ తన ఫోన్లో ఉన్న సీసీ ఫుటేజ్ని గగన్కి చూపిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.